హాయ్ అండి, ఈరోజు సేమియా ఉప్మా పొడి పొడిగా రావాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగాక ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేగినాక ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఇందులో కొన్ని పల్లీలు, కొంచెం శనగపప్పు వేసుకొని అవి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కళ్యమాకు కంపల్సరీ వేసుకోవాలి. కళ్యమాకు వేసుకోవడం వలన సేమియా ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకొని ఇవన్నీ మంచిగా వేగి వేగాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ వేయించుకోవాలి. సేమియా ఉప్మా ఇది చల్లారినాకనే చాలా బాగుంటుంది, వేడి మీద కన్నా కూడా. నాకైతే చల్లారితేనే చాలా ఇష్టం. మేము ఎక్కువగా సేమియా ఉప్మానే చేసుకుంటాము. ఇప్పుడు మనకు ఆనియన్స్ అనేవి మంచిగా వేగాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై అయ్యాక ఒక గ్లాస్ సేమియాకు ఒక గ్లాస్ వాటర్ మాత్రమే పోసుకోవాలి. ఎక్కువ పోస్తే మెత్తగా అవుతుంది. వాటర్ అనేది మంచిగా మసిలిన తర్వాతనే మనం సేమియా వేసుకోవాలి. సేమియా వేసాక హై ఫ్లేమ్ పెట్టుకొని వాటర్ అనేది ఇంకిపోయే వరకు సిమ్ ఇంకిపోయాక ఐదు నిమిషాలు సిమ్లో పెడితే మనకు పొడి పొడిగా ఉండే సేమియా ఉప్మా రెడీ అవుతుంది. ఈ ఉప్మా అనేది చల్లారినాక తింటే ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.